పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో బంగారం వ్యాపారి కోట్ల రూపాయలు అప్పు చేసి ఉడాయించాడు. ఖనిలో పేరు మోసిన త్రీనాథ్ జ్యువెలరీ యజమాని గత నలభై సంవత్సరాలుగా వ్యాపారం చేసుకుంటూ పెద్ద మనిషిగా చలామణి అవుతున్నట్లు బాధితులు పేర్కొన్నారు. గత కొంతకాలంగా వ్యాపారంలో ఒడిదుడుకులు ఉన్నాయంటూ నగల తయారీలో జాప్యం చేస్తూ కాలయాపన చేసేవాడు. నలభై సంవత్సరాల నమ్మకంతో బాధితులు బంగారం వ్యాపారికి అప్పుల రూపంలో డబ్బులు, బంగారం ఇచ్చారని, అప్పులు తీర్చలేక వ్యాపారి బోర్డు తిప్పేయడంతో బాధితులు లబోదిబోమంటున్నారు. పైసా పైసా కూడబెట్టుకుని సంపాదించిన డబ్బుతో బంగారు నగలు చేయించుకుందామనుకుంటే నమ్మించి మోసం చేశాడని వాపోతున్నారు. పిల్లల పెళ్లిళ్లకు నగల కోసం బంగారం డబ్బు ఇచ్చామన్నారు. మహిళల పుస్తెల తాడు కోసం ఇచ్చిన బంగారాన్ని తిరిగి ఇవ్వకుండా కుచ్చుటోపి పెట్టాలని బాధితులు షాపు ముందు ఆందోళన చేపట్టారు. బంగారం డబ్బుతో పరారైన శ్రీనాథ్ జ్యువెలరీ వ్యాపారి కుటుంబాన్ని పట్టుకుని న్యాయం చేయాలని బాధితులు పోలీసులను వేడుకుంటున్నారు.
ముప్పై వేల రూపాయలు కట్టినా. ఆడి చేసిందే కొంచెం తిరిగింది. తిరిగితే తరుగు పోతుంది అమ్మ, రెండు తులాలన్నర చేస్తాను వాళ్ళు ముప్పై వేలు తగ్గుతాయి అన్న వాళ్ళు ఇచ్చిన. ఇప్పుడు సంవత్సరం ముప్పై వేలు అటే పోయినాయి. ముప్పై వేలు కట్టి సంవత్సరం అయితే ఎన్నడు ఇస్తావు రాని లొల్లి చేస్తే నా కొడుకు నేను లొల్లి చేస్తే పది తారీఖు గ్యారంటీ ఇస్తా అన్నాడు. ఈ పది రోజులు వెళ్ళిపోతాడు మనకే వెళ్తా. ఇక ఇన్ని రోజులు సంవత్సరం సంగతి తిరిగినాం, పది రోజులకి ఏంటంటే నేను మొన్న ఇరవై ఆరు తారీఖే రాసి వచ్చినాం. మొన్న ఫోన్ చేస్తే లేవట్టిండు, ఒక నిన్న ఫోన్ చేస్తే లేవట్టలేడు అని ఉరికొచ్చిన. ఇవాళ నిన్న లేవట్టలే. పది తారీఖు నాడు అత్తు మాకు తెలియదు ఈ సంగతి.
మా అమ్మాయి పెళ్ళికి అని చెప్పేసి శ్రీనాథ్ జ్యువెలర్లో పన్నెండు తులాల బంగారము చెక్కు రూపకంగా ఐదు లక్షల రూపాయలు ఇవ్వడం జరిగింది. అయితే మాకేం చెప్పారంటే, మేము ఆర్డర్ తీసుకున్న తర్వాత ఈ రోజు ఇస్తా రేపు ఇస్తా అనుకుంటా సంవత్సరం రెండు సంవత్సరాల నుండి తిప్పుకుంటున్నాడు ఆయన. ఎప్పుడు అడిగినా కానీ హార్ట్ ప్రాబ్లం వచ్చిందని, అడ్మిట్ అయినామని చెప్పేసి, మాకు ఆరోగ్యం బాగాలే అని నాలుగు రోజుల తర్వాత ఇస్తా రేపు ఇస్తా మాపిస్తా అంటూ మమ్మల్ని కాలయాపన చేస్తూ జాప్యం చేస్తూ ఈ రోజు వరకు మాకు ఇవ్వకుండా ఆపుకుంటూ వచ్చిండు. ఇక నాకు ఇచ్చిన డేట్ ప్రకారం ఒకటో తేదీ నాడు ఇస్తారన్నారు. ఒకటి దాటిపోయింది, రెండు దాటిపోయింది, ఇక ఐదో తేదీ కూడా దాటిపోయింది అని చెప్పేసి ఈ రోజు నేను వచ్చినాను బంగారం మరి ఇస్తారని చెప్పేసి వచ్చేసరికి బోర్డు తీసేసిర్రు. మొత్తానికి అతను పారిపోయిన అన్న విషయం అయితే తెలుస్తుంది. ఇక ఈ విషయంలో ఇక మరి మేము ఇక పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వాలనుకుంటున్నాము. ఇక మరి పోలీసు వ్యవస్థ మాకు ఏమన్నా సాయం చేస్తుందేమో, మరి మా డబ్బులు మాకు ఇప్పిస్తారని ఆశపడతాను.
పోలీసులు తగిన చర్య తీసుకొని మా బాధితుల పైసలు ఇప్పించాలని.
శ్రీనాథ్ జ్యువెలరీ అని దానాజీ సేటు అండ్ వాళ్ళ సన్స్ వీళ్ళు ముగ్గురు కలిసి గత నలభై నలభై ఐదు సంవత్సరాల నుంచి వెళ్ళి గోదావరిఖనిలో బంగారం వ్యాపారం చేసుకుంటూ ఉంటున్నారు. అలాగే స్థానిక అడ్డగుంటపల్లి అయినటువంటి మా పురాతనమైన ఊరు, అప్పటి నుంచి కూడా ఈ సేటు మీద చాలా నమ్మకంగా మా వాళ్ళంతా పాడి.